ఏంటక్క మళ్ళీ వచ్చావని అనుకుంటున్నారా? ఈరోజు మళ్ళీ మీకోసం మళ్ళీ ఇంకో కూర తీసుకొచ్చాను. ఇదిగోండి పీతల కూర. మొన్న వీడియోలో చూపించా కదా పీతలు, కేజీ పీత, ఆ పీత ఇది. ఇదిగోండి చూడండి డెక్కలు ఇవి. ఈ కూర టమాటాలు వేసి వండుకోవచ్చు, వంకాయలు వేసి వండుకోవచ్చు. నేనైతే ఇట్లా టమాటాలు వేసి వండాను అనమాట. ఇదిగోండి చూద్దామండి. ఇదిగోండి ఇలా డెక్క ఉంది కదా, ఇలా కొరకాల. ఇదిగోండి కండ చూడండి, ఇదిగోండి కండ ఇలా కొరుక్కుని అలా తినాలన్నమాట.